శ్రీమాత్రే నమః. నేను మీ chirravuri. మనం ఈ వీడియోలో మఖ, మూల, అశ్విని ఈ మూడు నక్షత్రాలకి సంబంధించినటువంటి వారు చేసుకోవలసినటువంటి పరిహారాల గురించి చక్కగా తెలుసుకుందాం. మఖ, మూల, అశ్విని ఈ మూడు నక్షత్రాలకి అధిపతి కేతువు. అయితే ఈ మూడు నక్షత్రాల వాళ్లే కాకుండా అయ్యో మా నక్షత్రాలు లేవండి అని చెప్పి అనుకోకండి. మిగిలినటువంటి వారి యొక్క నక్షత్రాలని కూడా మనం వీడియోలుగా చేసి మనకి ఉన్నటువంటి రెండు ఛానల్స్ అంటే sri chirravuri, chirravuri jayam ఈ రెండు youtube ఛానల్స్లోనూ ప్రతిరోజు కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ఈ మన ఈ ఛానల్లో కనుక మీ యొక్క నక్షత్రం దొరకకపోతే వెను వెంటనే మీరు నేను చెప్పినటువంటి రెండో ఛానల్ కంటే sri chirravuri కానీ chirravuri జయంలోకి కానీ వెళ్ళి చక్కగా వెతకండి. మీ యొక్క నక్షత్రాలకు సంబంధించినటువంటి వీడియో దొరుకుతుంది. ఆ యొక్క పరిహారాల్ని పాటించండి. ఇక మఖ, మూల, అశ్విని ఈ మూడు నక్షత్రాలకే కూడా అధిపతి కేతువు. కేతువుకి అధిష్టాన దేవత గణపతి. అందువల్ల ఈ కేతువు అధిష్టాన దేవతగా కలిగి ఉన్నటువంటి వారు గణపతి ఆరాధన చెయ్యడము వల్ల, గణపతిని భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల, తెల్ల జిల్లేడు గణపతిని పూజ గదిలో పెట్టుకున్న ప్రతిరోజు ఆయనకి సింధూరం, సింధూరం అంటే తెలుసు కదా, గంధ సింధూరం అంటారు. అంటే ఆంజనేయ స్వామి వారి యొక్క బొట్టు మనం పెట్టుకుంటాం కదా, అటువంటి బొట్టు ఆ సింధూరాన్ని పొడిగా ఉన్నటువంటి సింధూరాన్ని ప్రతిరోజు ఆ యొక్క గణపతి యొక్క జిల్లేడు వేరుతో తయారు చేసినటువంటి విగ్రహానికి సమర్పించడము, ఆయన యొక్క చెంపలకి అలా సింధూరము అలదడం లాంటివి చేస్తూ ఉండడం వల్ల, అదేవిధంగా కేతువుకి ఇష్టమైనటువంటి వృక్షం ఏమిటయ్యా అంటే కేతవే కుశాహ అంటారు. కుశలు అంటే దర్భలు. మనకి బ్రాహ్మలు పట్టుకొస్తూ ఉంటారు పూజలు చేసేటప్పుడు, పెళ్ళిళ్ళు చేసేటప్పుడు దర్భలు వస్తాయి చూసారు. ఆ దర్భలు కేతువుకి ఇష్టమైనటువంటివి కాబట్టి కొన్ని దర్భల్ని ఎప్పుడూ ఇంట్లో ఉంచుకోండి. ఆ గణపతి యొక్క విగ్రహం కింద దర్భల్ని వేసి దాని మీద ఆ యొక్క తెల్ల జిల్లేడు గణపతి యొక్క విగ్రహాన్ని పెట్టుకోండి. ప్రతిరోజు కూడా గణపతికి గరికతో పూజ చేయండి. తద్వారా మీకు ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కేతువుకి సంఖ్య మనం ఒక వీడియోలో చెప్పుకున్నాం. చాలామంది శనికి సంఖ్య ఏడో సంఖ్య శని అనుకుంటారు. ఏడో సంఖ్య శని కాదు, కేతువు. కేతువు యొక్క సంఖ్య ఏడు. అందువల్ల ఈ మూడు నక్షత్రాల వాళ్ళకి మఖ, మూల, అశ్విని ఈ మూడు నక్షత్రాల వాళ్ళకి అదృష్ట సంఖ్య ఏడు. అదేవిధంగా ఈ అదృష్ట వారం దగ్గరికి వచ్చేటప్పటికి సూర్యుడికి ఆదివారం, చంద్రుడికి సోమవారం, కుజుడికి మంగళవారం, బుధుడికి బుధవారం, బృహస్పతికి గురువారం, శుక్రుడికి శుక్రవారం, శనికి శనివారం, రాహుకి ఉన్నాయి. రాహుకి కేతువుకి మరి రాహువారము కేతువారం లేవు కాబట్టి శన్యత్రాహు అంటారు.
అంటే శనివారం నాడు రాహువు ఆధిపత్యం కలిగి ఉంటాడు శనితో పాటుగా. కుజావత్ కేతు అంటారు. అంటే మంగళవారం నాడు కుజుడితో పాటుగా కలిసి కేతు ఆధిపత్యం కలిగి ఉంటాడు అని శాస్త్రంలో చెప్పారు. కాబట్టి మంగళవారం అదృష్టవారం, మంగళవారం కేతువుకి ఇష్టమైనటువంటి వారము. అందువల్ల మంగళవార నియమాల్ని పాటించడం వల్ల కేతువుకి ఇష్టమైనటువంటి రంగు చిత్రవర్ణం, చిత్రగంధం, చిత్రపుష్పం, చిత్రమాల్యాంబరధరం, చిత్ర ఛత్ర ధ్వజ రథ పతాకాది శోభితం అంటారు మనకి శాస్త్రంలో. అందువల్ల ఆ కేతువుకి ఇష్టమైనటువంటి రంగు చిత్రవర్ణం, అంటే మల్టీ కలర్, రెండు మూడు రంగులు కలిసి ఉన్నటువంటి, రెండు కంటే ఎక్కువ రంగులు ఉంటే అది మల్టీ కలర్ అంటారు కదా. కాబట్టి చిత్ర విచిత్రమైనటువంటి వర్ణాలంటే ఆయనకి ఇష్టం కాబట్టి కాస్త మల్టీ కలర్ ఉన్నటువంటి బట్టలు వేసుకుంటూ, మల్టీ కలర్ అంటే ఏం లేదు, ప్యాంట్ ఒక రంగు, చొక్కా ఒక రంగు, ఆ చొక్కా మీద డిజైన్ ఉందంటే అదే మల్టీ కలర్. అదేవిధంగా డిజైన్స్ ఉన్నటువంటి పువ్వుల రంగులు ఉన్నటువంటి ఒక కర్చీఫ్ దగ్గర పెట్టుకోవడం వల్ల, చక్కగా నాగసింధూరాన్ని ధరించడం వల్ల కేతువు వల్ల కలిగేటటువంటి దోషాలన్నీ కూడా ఆయా నక్షత్రాల వాళ్ళకి తగ్గిపోతాయి అని చెప్పచ్చు. అదేవిధంగా కేతువు యొక్క అనుగ్రహం పొందాలంటే మంగళవారం నాడు గణపతి ఆరాధన చేయండి. మామూలుగా మనం బుధవారాలు చేస్తూ ఉంటాం కదా, అదేవిధంగా మంగళవారం నాడు గణపతి ఆరాధన కనుక భక్తి శ్రద్ధలతో కనుక చేశారంటే ఈ కేతువు యొక్క అనుగ్రహము మీకు కలుగుతుంది. కేతువు యొక్క అధిష్టాన దేవత అయినటువంటి గణపతిని ఎల్లప్పుడూ తలుచుకోవడం వల్ల ఓం గం గణేశాయ నమః, ఓం వినాయకాయ నమః, లేకపోతే సుముఖశ్చేక దంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో వినాయకః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః. ఈ పదహారు నామాల్ని తలుచుకోవడం వల్ల, ఒకవేళ ఈ శ్లోకం రాకపోతే కనుక చక్కటి ఒక చిన్న నామ